సఖీ కార్యక్రమానికి స్వాగతం. మన ఇళ్లల్లో అమ్మాయికి పెళ్లి కుదిరిందంటే ఎంతో సంతోషంగా ఉంటుంది. శుభలేఖలు అచ్చువేయించటం, పెళ్లి కూతురికి నగలు పట్టుచీరలు కొనడం, బంధువులకు పెట్టేందుకు బట్టలు కొనడం, పిండి వంటలు చేయించటం, భోజనాల ఏర్పాట్లు, పెళ్లి పందిర్లు వేయించటం, ఒక్క క్షణం కూడా తీరిక ఉండదంటే నమ్మండి. ఇంటింటికి తిరిగి శుభలేఖల్ని ఇచ్చేశాక పెళ్లి రోజు కోసం 1000 కళ్లతో ఎదురు చూస్తాం. మర్యాదల్లో ఎలాంటి లోపం లేదని, పెళ్లి చాలా ఘనంగా చేశారని అందరూ చెప్పుకోవాలని ఆశపడతాం. ఈ కార్యక్రమం తర్వాత మరిన్ని విషయాలు మాట్లాడుకుందాం.
నమస్కారం, అలంకృత కార్యక్రమానికి స్వాగతం. ఇప్పటివరకు మనం మన అలంకృత కార్యక్రమంలో ఆల్రెడీ డిజైన్డ్ హౌసెస్ చూసాం, కలర్ కాంబినేషన్స్ ఎలా సెట్ చేయాలి, ఎలా ఉంటుంది అనేది. కానీ ఈ రోజు మనకి మన ఇంటీరియర్ డిజైనర్ సుధాముల్లా గారు ఆన్ గోయింగ్ ప్రాజెక్ట్ చూపించబోతున్నారు. మరి అది ఎలా ఉంటుందో చూసేద్దామా? సుధాముల్లా గారు ఇప్పటివరకు మాకు చూపించిన హౌసెస్ అన్ని ఆల్రెడీ కన్స్ట్రక్ట్ అయ్యి దాన్ని డిజైన్ చేసిన హౌసెస్ చూపించారు, చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండేవి.
Yeah.
But ఈ రోజు అంటే ఆల్రెడీ కన్స్ట్రక్ట్ చేసిన హౌస్ దానికి మీరు డిజైన్ చేయబోతున్నారు, అంటే ఎలా చేస్తున్నారు అనేది చూపించబోతున్నారు. ఇది సంథింగ్ ఇంట్రెస్టింగ్, ఎందుకంటే చాలా మందికి ఐడియా ఉండదు అసలు మనం ఎక్కడ ఎలాంటి డిజైన్ పెట్టాలి, ఎలాంటి కలర్ కాంబినేషన్ చూస్ చేసుకోవాలనేది.
Yeah. Yeah.
సో ఎలా వర్కౌట్ అవుతుంది, అంటే ఎక్కడ నుంచి స్టార్ట్ చేయాలి ఫస్ట్ మనం?
Yeah Prashanti, మీరు అడిగింది కరెక్ట్ క్వశ్చన్ అనమాట. ఈ రోజు ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ థింగ్ చూపిద్దాం అనుకుంటున్నాను. లైక్ ఈ సైట్ వచ్చి ఏంటంటే ఆన్ గోయింగ్ సైట్.
ఓకే,
ఎందుకంటే ఈ సైట్ చూపించిన ప్రత్యేకంగా ఏంటంటే చాలా మందికి వాళ్ళ ఇల్లు ఫర్నిష్ చేస్తున్నప్పుడు రకరకాల డౌట్స్ వస్తూ ఉంటాయి.
అవును
ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇది చేస్తే బాగుంటుందా, ఇలా చేస్తే బాగుంటుందా, ఈ రకంగా నేను డిజైన్ చేసుకుంటే బాగుంటుందా, కార్పెంటర్కి ఇవ్వండి, లేకపోతే పెయింటర్స్కి ఇవ్వండి, లేకపోతే వాల్ పేపర్ సెలెక్షన్ అయినా అవనండి.
అవును,
సో చాలా మందికి డిఫరెంట్ డిఫరెంట్ డౌట్స్ ఉంటాయి.
డౌట్స్ వస్తాయి. అవును,
సో దానికోసం అనేది ఇవాళ నేను ఈ సైట్ చూపించి తెలుసుకున్నాను. This is 2000 square feet house అనమాట.
ఓకే,
ఈ 2000 స్క్వేర్ ఫీట్ కూడా మొత్తం ఎంటీగా ఉంది. మీరు ఎక్కడ కర్టన్స్ కానీ ముందులాగా సోఫాస్ కానీ అన్ని మ్యాట్రసెస్ అలా ఫుల్ ఫర్నిష్డ్ కాదు. సో మనం ఈ బేర్ ఫ్లాట్ మీకు ఒక సింపుల్ ఒక ఐడియా రావడానికని చూపిస్తున్నాను. okay, so మనం drawing room, living room, kitchen and dining room వరకు చూద్దాము.
okay okay
సో మీకు ఒక బేసిక్ ఐడియా వస్తుంది, దీన్ని కూడా ఇలా రకంగా డిజైన్ చేయొచ్చు అనేది. Okay, come let start.
okay
So ఇప్పుడు ప్రశాంతి, టు స్టార్ట్ విత్, ఇప్పుడు మన వెనకాల ఉన్న వాల్ చూస్తున్నారు కదా, it is been highlighted. So ఇక్కడ హైలైట్ చేసింది ఏంటంటే this is wall paper.
okay
Okay, ఈ వాల్ పేపర్ అనేది ఈ మధ్య చాలా ట్రెండీగా అయిపోయిందండి. ఇంతకు ముందు ఉన్న వాల్ పేపర్స్ ఏంటంటే ఇంటి మొత్తానికి వాల్ పేపర్ పెట్టేవారు, right?
అవును,
Instead of wall paint. ఎప్పుడు 20 years 25 years back wall paper మళ్ళీ ట్రెండ్ లో ఉండేది అప్పుడు కూడా.
ఓకే,
కానీ ఏంటంటే డిఫరెంట్ డిజైన్స్ లో ఉండేవి. అండ్ ఇంకోటి ఏంటంటే ఎక్కడైనా సీపేజ్ వచ్చేటప్పుడు ఇలా బల్జ్ అవ్వడం, and it was like paper type అనమాట.
అవును అవును
కానీ ఈ మధ్య వచ్చేది కాన్సెప్ట్ లో you can see, ఈ మధ్య మీరు ఏ హోటల్కి వెళ్ళినా సరే, ఏ రెస్టారెంట్కి వెళ్ళినా సరే, you find wall papers are more trendy.
అవును,
Okay, so ఆ వాల్ పేపర్స్ వచ్చేది ఏంటంటే థిక్నెస్ తోటి వస్తుంది. It is also water proof. Okay, so ఈ సీపేజ్ ఉన్న ప్రాబ్లం లేదు. And the main maintenance of this wall paper is, ఇప్పుడు మీరు ఇది పెట్టారండి, It is going to be around 100 rupees per square feet నుంచి స్టార్ట్ అవుతుంది.
ఓకే.
సో ఇది మనం ఏంటంటే after 2 years you get bored, తీసేయచ్చు, మళ్ళీ కొత్త వాల్ డెకరేట్ చేసుకోవచ్చు.
Okay okay.
So this is the main concept of doing the wall paper అనమాట. సో దీంతో చూడండి, ఈ వాల్ అంతా హైలైట్ అయిపోయింది.
Right.
ఇప్పుడు ఈ వాల్ కి మళ్ళీ మనం స్పెషల్ గా ఫోటో ఫ్రేమ్స్ కానీ లైటింగ్ కాన్సెప్ట్ కానీ ఏం అవసరం లేదు.
Okay.
So this wall itself is giving a ultimate look అనమాట.
సో ఇప్పుడు ఇది ఈ ప్లేస్ ఏంటి మనకి?
This is a drawing room.
Drawing room.
Okay, foyer drawing room ఇది.
Okay.
So ఇది ఏంటంటే ఈ వాల్ పేపర్ తగ్గట్టుగా will be setting a nice beautiful sofa. And ఇప్పుడు ప్రశాంతి చూస్తున్నారు కదా, this is a partition.
Okay.
ఇప్పటి వరకు మనం చాలా మట్టికి మీరు చాలా మంది ఇల్లు చూసి ఉండొచ్చు, you had different different kinds of partitions. Okay, so ఈ partition is something very unique. And ఏంటంటే మరీ గాడీగా కాకుండా we had just made it as a sandwich motif అనమాట. సో ఈ గ్లాస్ పెట్టేసాను సో that అది కొంచెం సీత్రూగా కూడా ఉంటుంది, ప్లస్ కొంచెం ఏంటంటే it looks different.
అవును అవును.
ఇదేంటంటే మనం పెబుల్స్ పెట్టేసి బ్యాంబూ షూట్స్ కూడా పెట్టచ్చు, లేదు అంటే ఒక గ్లాస్ పెట్టేసుకుని బ్యూటిఫుల్ స్టాచ్యూ are ఏంటంటే కంటెంపరీ బుద్ధ టైప్ అలాంటి ఏమైనా you can use it as multiple purpose.
ఓకే. ఓకే.
And no doubt ఇప్పుడు ఇది గ్లాస్ ఉందండి, you want put some textured glass. ఇప్పుడు every 6 months you get new interiors concept.
అవును.
So దాన్ని బట్టి you want you can change it.
Okay.
And ఇది ఇంకోటండి పాయింట్, ఇక్కడ చేసిన ప్రతి ఇంటీరియర్స్ వచ్చి ఏంటంటే it is not that expensive.
ఆహా.
అంటే ఇప్పుడు చేయడం first time it's an expensive one, but మనం ఏంటంటే రీచేంజబుల్ చేసేటప్పుడు only glass, so maybe around 10,000లో అయిపోవచ్చు.
Okay.
So 2 years you are putting only 10,000 and you are changing your decor.
అవును.
So అలాగనమాట కాన్సెప్ట్ ఇక్కడ డెవలప్ చేసాం. And Prashanti, this is puja room in the hall.
Okay.
So పూజది కూడా we wanted very sleek, we didn't wanted too much of ఇది. సో అందుకోసం ఒక box and 2 drawers and ఏంటంటే కింద కీబోర్డ్ లాగా ఇచ్చాం.
Yeah.
So that మనకి ఏమైనా ఎక్స్ట్రా ఉంటే you can just pull out the keyboard, plates అవన్నీ పెట్టుకోవచ్చు. మళ్ళీ you want you can put it back, use it and put it.
Yeah yeah.
So అలాగా. అండ్ ఈ డోర్స్ ఇచ్చాం. డోర్స్ కూడా you can see I haven't use too much, very simple. And కింద లైక్ తలుపు వేసేసినా కూడా కింద గాలి వెళ్ళేటట్టు అనమాట.
Okay. Ventilation.
So yeah exactly. So ఈ రకంగా చేసాము. అండ్ ఇక్కడికి వచ్చేటప్పుడు this is an open kitchen. So ఈ మాడ్యులర్ వచ్చేటప్పుడు కూడా సెమీ మాడ్యులర్ అంటున్నాం, ఎందుకంటే ఇప్పుడు చాలా మంది ఏంటంటే అపార్ట్మెంట్స్ తీసుకుంటున్నారు. సో బిల్డర్ ఇచ్చింది కూడా ఉంటాయి అన్నమాట, లైక్ గ్రనైట్ అనుకోండి, టైల్స్ అనుకోండి. సో వాళ్ళు తీసుకుని కూడా they customers doesn't want to spend too much on modular kitchens, right?
Okay.
So వాళ్ళు ఇచ్చింది కూడా ఇన్కార్పొరేట్ చేసుకుని మనం కావాల్సినట్టుగా మనం కిచెన్ డిజైన్ చేసుకోవచ్చు.
Okay.
So ఆ రకంగా ఈ కిచెన్ డిజైన్ అయింది. బిల్డర్ ఆల్రెడీ మనకి గ్రనైట్ ప్రొవైడ్ చేస్తూ ఉన్నారు, సింక్ టైల్స్ అవే మెయింటైన్ చేసాము.
Okay
మళ్ళీ ఎక్స్ట్రా ఆర్డినరీగా వేరే మేము సెలెక్ట్ చేయకుండా సింపుల్గా దాని తగ్గట్టుగా అది డిజైన్ చేసాము.
okay
And this is breakfast unit or cutting కోసం.
okay
ప్లస్ ఏంటంటే స్టోరేజ్ తక్కువ ఉంది కాబట్టి అండర్ this also it's ఇటువైపు నుంచి స్టోరేజ్ ఇచ్చేసాం.
okay
So that this is completely good. And అక్కడ కొంచెం నిష్ టైప్ చేసాం, సో that jam bottles ఏమైనా ఉంటే it looks beautiful.
అవును
అండ్ ఇక్కడ కొంచెం రెండు హ్యాంగింగ్ లైట్స్ పెట్టేస్తే it looks wow. Ultimately ఏంటంటే ప్రొడక్ట్ కొంచెం బ్యూటిఫికేషన్ కొన్ని టచ్ తోటి అవుతాయి అన్నమాట.
అవును అవును.
సో అలాంటివి చేసేస్తే it looks beautiful. So Prashanth, ఇది డోర్ కూడా చూస్తున్నారు కదా, మిగతా డోర్స్ వేరే ఉన్నాయి. ఈ డోర్ అయితే కిచెన్ కి మ్యాచింగ్ ఇచ్చాం, store room door.
Okay
So ఇది ఓపెన్ చేస్తే you have two level of storage, it side it side storage. So that ఏంటంటే maximum of your things, even suitcases అన్నా కూడా పైన పెట్టేయచ్చు ఒక స్టోర్ రూమ్ లో.
Okay okay,
So this is been utilized in this way అనమాట.
బాగుంది. సో మనం ఒక్కోసారి మనం ఒక బ్లాక్లో తెచ్చేసుకుంటాం రైస్ అనేది, ఆ బ్యాగ్స్ కూడా ఇక్కడ పెట్టుకోవడానికి చాలా బాగుంది.
Yeah, exactly. So Prashanth, ఇందాక చెప్పాను కదా కిచెన్కి ఓపెన్ కిచెన్ ఉందని. ఓపెన్ కిచెన్ ఎదుర్కొండా వచ్చి ఇది డైనింగ్ అనమాట. ఈ డైనింగ్లో I have use this whole space as a cabinet.
Okay
And దీంట్లో కూడా ఏంటంటే అండి, you can have mix of materials. నేనైతే ఇదంతా ఏంటంటే వీనియర్ తోటి యూస్ చేశాను and I use bit of glass, మరి ఎక్కువ కాదు ఫర్ the crockery.
okay
And నేను ప్రతి క్రాకరీ యూనిట్ నాది అబ్జర్వ్ చేసి ఉంటారు. మేము చేసిన డిజైన్కి డైనింగ్ టేబుల్ వచ్చేటప్పటికి మనకి 6x3 ఉంటుంది, right, or 6x4. So 6 people sitting అయిపోయాక ఇంకా when you have dishes for serving అది అక్కడ సరిపోదు. సో సరిపోదు కాబట్టి మీరు ప్రతి నా డిజైన్లో చూస్తే you have a ledge. ఏంటంటే you can also put here and you can serve.
okay
లేకపోతే ఏదైనా పార్టీస్ ఏమైనా అయినప్పుడు you can use this as a buffet counter.
okay
So చిన్న చిన్న ఇంట్లో కూడా ఏంటంటే you can have that kind of impact అనమాట మనకు కావాల్సింది. సో దాని తగ్గట్టుగా this has to be design.
okay
And అదే కాదు, ఎదుర్కొండా also I given some artifacts, అలాగే ఓపెన్ షెల్ఫ్స్ ఇచ్చాను, so that it looks beautiful.
right.
So that's how అండి. సో ఆన్ గోయింగ్ సైట్స్లో కూడా ఏంటంటే ఒక ఐడియా రావాలని this is what we can do the best అనమాట. సో ఈ రకంగా ఈ స్టేజ్లో కూడా లైక్ కొంచెం మీకు కూడా ఐడియా వస్తుంది. ఫినిష్డ్ ఎప్పుడు ఫినిష్ చూసేటప్పటికి డిఫరెంట్ ఐడియా ఉంటుంది.
Yeah yeah yeah, చాలా బాగుంది ఐడియా.
So that's how is my idea.
సో ఇప్పటివరకు మాకు drawing, dining, living room and పూజ గది, కిచెన్ ఇవన్నీ చూపించారు. చూస్తుంటే అంటే ఇంత చక్కటి, అంటే ఇంత కొంచెం ప్లేస్లో మనం ఇంత చక్కగా డిజైన్ చేయొచ్చు. ఇంటీరియర్స్ చూస్తుంటే కూడా మంచి కాంబినేషన్ చాలా బాగుంది. ఐడియాస్ కూడా బోల్డ్ అని మాకు వచ్చాయి. Thanks a lot Sudha గారు.
Yeah, you're welcome.